మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సచివాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఛాంబర్ గదుల్ని మార్చారు. ముందుగా 212, 214 రూమ్లు పవన్ కు కేటాయించారు. అయితే తాజాగా రూమ్ నెంబర్ 211కు మార్చారు. మరి కాసేపట్లో పవన్ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. రేపు రూమ్ నెంబర్ 211లో పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఏపీ సచివాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఛాంబర్ గదుల్ని మార్చారు. ముందుగా 212, 214 రూమ్లను పవన్ కు కేటాయించారు. అయితే తాజాగా రూమ్ నెంబర్ 211కు మార్చారు. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో పవన్ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. రేపు రూమ్ నెంబర్ 211లో పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఏపీ సచివాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఛాంబర్ గదుల్ని మార్చారు. ముందుగా 212, 214 రూములను పవన్ కు కేటాయించారు. అయితే తాజాగా రూమ్ నెంబర్ 211కు మార్చారు. మరి కాసేపట్లో పవన్ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. రేపు రూమ్ నెంబర్ 211లో పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మొత్తంగా అయితే ఏపీ సచివాలయంలో deputy CM Pawan Kalyan room numbers ని మార్చినట్టు తెలుస్తుంది. 212, 214ను కేటాయించారు. ఈ నేపథ్యంలోని ఈ రోజు ఆయనకి 211 కేటాయించినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
కిరణ్మయి, మరి కాసేపట్లోనే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సచివాలయానికి రానున్నారు. సచివాలయం సంబంధించినటువంటి రెండో బ్లాక్లో రూమ్ నెంబర్ 212 పవన్ కళ్యాణ్కు కేటాయించినటువంటి సమాచారం ఉంది. ఇక్కడ చూసినట్లయితే గనక ఈ బ్లాక్ అంటే సచివాలయంలో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక 211వ నెంబర్ బ్లాక్ ఉండడం జరిగింది. ఇది దీనికి సంబంధించి జనసేన పార్టీ అధినేతకు కేటాయించారంటూ కూడా ప్రచారం ఉన్నటువంటి పరిస్థితి. అయితే నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే గనక 212, 211, 210 మూడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో అలానే ముగ్గురు మంత్రులుగా ఉన్నటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు, కందుల దుర్గేష్కు, నాదెండ్ల మనోహర్కు కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. కానీ ఈరోజు చూసినట్లయితే గనక పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకొని పరిశీలించిన తర్వాత, అంటే ఈ మూడు నెంబర్ల బ్లాక్లకు సంబంధించినటువంటి మూడింటిని పరిశీలించిన తర్వాత ఆయన తుది నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టే ఆయన ఛాంబరు ఏర్పాటు చేసే అవకాశం కనపడుతుంది. అంటే ముఖ్యంగా చూసుకుంటే నిన్నటి వరకు కూడా 212కి సంబంధించి పవన్ కళ్యాణ్కు కేటాయించారంటూ కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు 212ని చూసినట్లయితే గనక Honourable minister for finance and planning commercial tax legislative affairs అంటూ కూడా ఇక్కడ బోర్డు ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే 214లో ఈ బోర్డు ఈ పేరుతోటి నోట్ అయి ఉన్నది. నోట్ అవటం అంటే ఇది పయ్యావుల కేశవ్ గారికి ఇది కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే గనక 211, 212, 213 ఈ బ్లాకులకు సంబంధించినటువంటి పరిస్థితి ఉంది. వీటి మీద ఆల్రెడీ నోటీస్ బోర్డు పేర్కొని వాటికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అలానే మనము ఇంకొంచెం ముందుకెళ్తే గనక ఇక్కడ 212కి సంబంధించినటువంటి బ్లాక్ కూడా ఉంది. 212 కూడా చూసుకున్నట్లయితే గనక finance and planning commercial tax కి సంబంధించినటువంటి ఆ నోటీస్ బోర్డు క్లియర్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే ఈ 212ను ఫైనాన్స్ అంటే లెజిస్లేటివ్ ఫైనాన్స్ అంటే ఆర్థిక శాఖ మంత్రిత్వానికి కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక మిగిలిన 211, 213 ఈ రెండు, అలానే 210 ఈ మూడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయిస్తున్నట్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే గనక పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆయన ఇవన్నీ పరిశీలించి కూడా ఏ ఛాంబర్ అయితే కోరతారో అంటే 211, 12, 13లో ఏ ఛాంబర్ కోరితే ఆ ఛాంబర్ని సిద్ధం చేస్తామంటూ కూడా అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఈ రోజు ఉదయం నుంచి కూడా రాజధాని ప్రాంతం అంతా కూడా ఒక పండుగ వాతావరణం అయితే గనక కొనసాగుతుందని చెప్పవచ్చు. రాజధానిలో పవన్ కళ్యాణ్ అడుగు పెడుతున్న నేపథ్యంలో ఆయనకు పూలతో స్వాగతం పలకటానికి రైతులంతా కూడా సిద్ధం చేశారు. ఆ పూలతో స్వాగతం పలికి తమ రుణం తీర్చుకోవాలంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానంగా చూస్తే 214 ఛాంబర్, ఈ 214 కూడా ఆర్థిక శాఖ మంత్రికి సంబంధించినటువంటి ప్లానింగ్ అంటే honourable minister for finance and planning commercial tax and legislative affairs అని కూడా నోట్ చేస్తుంది. అది ఆ పవన్ కళ్యాణ్ గనక 214 గనక అడిగితే ఇదే ఆయనకి కేటాయించే పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక దీనితో పాటు చూసుకున్నట్లయితే గనక ప్రధానంగా 211, 12, 13, 14 అంటే ఈ బ్లాక్లోనే ఈ మూడింటిలో పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఏది ఆయన ఆయన అభిరుచులకు తగిన విధంగా ఏది ప్లానింగ్ వాడికి సంబంధించినటువంటి దాని మీద చూస్తారు, ఏది కేటాయిస్తారు అనేది మరికొద్ది సేపట్లోనే క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే 210వ నంబర్కి సంబంధించి మటుకి కందుల దుర్గేష్ గారికి సంబంధించి అక్కడ సినిమా ట్రోఫీకి సంబంధించి టూరిజం సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయనకు ఆల్రెడీ వాళ్ళ మనుషులు అక్కడికి చేరుకొని ఆ బ్లాక్ లో ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా పరిశీలించి అది ఫైనలైజ్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే 210, 211, 213 ఈ మూడు కూడా పవన్ కళ్యాణ్కు, నాదెండ్ల మనోహర్కు, కందుల దుర్గేష్కు ఈ మూడుగురికి కూడా కేటాయించే అవకాశం కనపడుతుంది. అంటే 212 అని మొదట అనుకున్నా కానీ దాన్ని ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి నోట్ చేసిన నేపథ్యంలో అదే కనుక పవన్ కళ్యాణ్ కావాలని అడిగితే ఆయన పరిశీలించిన తర్వాత స్పేషియస్ను అలానే ఇక్కడ ఉన్నటువంటి వాస్తురీత్యా ఇక్కడ ఉన్నటువంటి వాటికి అభిరుచులకు తగిన విధంగా కూడా ఏ స్పేషియా అయితే కనుక అనువుగా ఉంటుంది. అలానే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఆయన ఏది ఎంచుకుంటారు ఏందనేది ఈరోజు ఈవినింగ్కి ఆయన వచ్చి సచివాలయం వచ్చి ఇక్కడ పరిశీలించిన తర్వాత కానీ వాని మీద క్లారిటీ వచ్చే అవకాశం లేదు. అయితే ప్రస్తుతానికైతే ఉన్నటువంటి సమాచారం ప్రకారం 211 పవన్ కళ్యాణ్కి కేటాయిస్తున్నట్టు కూడా పరిస్థితి ఉండటం జరిగింది. ఆయన ఇక్కడికి వచ్చి ఈ మూడు బ్లాకులు 211, 212, 213 మూడు పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు ఇక్కడ అధికారులు ఏదైతే గనక ఆ జిఏడి అధికారులు వాటిని వాళ్ళకి రెడీ చేసి రేపు ఇవ్వటానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే రేపు ఉదయమే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు స్వీకరించున్నారు. ప్రమాణ స్వీకారం మొన్ననే చేసినా కానీ పదవీ బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమవుతున్నారు. అలానే ఈరోజు సాయంత్రం ఇక్కడ ఈ బ్లాక్లు ఏవైతే ఉన్నాయో ఈ ఫేషిస్ పరిశీలించిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా తీసుకెళ్లాలి, ఏ విధంగా ముందుకెళ్లాలి అనే విషయాలపైన కూడా క్లారిటీగా చర్చించే అవకాశం కూడా ఉంది.
Right Srinivas, thank you.